హాయ్, నమస్తే అందరికీ. EFFORT SHOULD BE MADE, ప్రయత్నం పాలించాలి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పటి వరకు నేను చేసిన వీడియోలన్నీ నేను ఎన్ఆర్ఐలు అండ్ అబ్రాడ్స్లో పనిచేసే వాళ్ళకి దాకా రీచ్ అవ్వలేదు. రీచ్ అయ్యేలా ఉంటే నేను వాటికి ఎటువంటి కామెంట్స్ సెక్షన్లో చెక్ చేసినా ఎటువంటి ఎవరు కూడా దాని గురించి అడగలేదు. చాలామంది చెప్పింది ఏంటంటే బ్యాంక్ అకౌంటు ఈ తర్వాత మా ఐడి ప్రూఫ్స్ ఇచ్చి మేము ఇలాంటి యాప్లు ఇన్స్టాల్ చేసుకోలేమని చెప్పిన వాళ్ళకి నేను మళ్ళీ వీడియో చేసి పెట్టాను, అయినా కూడా రెస్పాండ్ రాలేదు. సో ఇప్పుడు ఏంటంటే ముందు ఇంటర్లింక్ ప్రాజెక్ట్ గురించి అండ్ కాయిన్ అంటే ఏంటి, ప్రాజెక్ట్ ఎలా చేయాలి, కాయిన్స్ మైనింగ్ చేస్తే మనకి లాభం ఏంటి, ఇవన్నీ చెప్పాను. అయినా కూడా ఇంకా సంక్షోభంలో ఉన్నారు. నేనైతే ఒకటే చెప్తున్నాను, కాయిన్ గురించి తెలియకపోయినా, క్రిప్టో కరెన్సీ అంటే ఏంటో తెలియకపోయినా, మనం ఇన్వెస్ట్మెంటు, బ్యాంక్లో డిపాజిట్స్ ఇలాంటివి తెలియకపోయినా ఈ యాప్ గూగుల్ అండ్ అమెజాన్ వాళ్ళు రూపొందించారు కాబట్టి కంపల్సరీ సంస్థ మంచిది కనుక మనం దీన్ని ఇంటర్లింక్ చైన్ అనేది, చైన్ సిస్టమ్ అనేది కేవలం ఫ్యూచర్ ఆలోచించే ఏ ప్రాజెక్ట్ అయినా స్టార్ట్ చేస్తారు. ఇది కూడా ఫ్యూచర్ ఆలోచించే ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు. ఎందుకు ఈ మాట చెప్పానంటే ప్రజెంట్ మనకి వాళ్ళు టైం ఇచ్చింది 10 నెలల టైంలో 4 నెలలు గడిచిపోయాయి. సెప్టెంబర్తో 4 నెలలు కంప్లీట్గా అయిపోయింది. ఇప్పుడు 5వ నెల స్టార్ట్ అయింది. జనవరికి ఇంకొక 4 నెలలు 5 నెలలు మాత్రమే సమయం కేటాయించారు. ప్రాజెక్ట్ గురించి పూర్తి వివరాలు ఇప్పుడు మీకు ఇంకొకసారి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీని గురించి మీకు పూర్తిగా క్షుణ్ణంగా అర్థమైతే మీరు కూడా నా రెఫరల్ లింక్తో యాప్ డౌన్లోడ్ చేసుకొని రెఫరింగ్ లింక్ నా రెఫరల్ లింక్ ఐడి ఎంటర్ చేసి అడ్మిట్ చేసి మీరు ప్రతి 4 గంటలకు ఒకసారి మైనింగ్ చేయాలని కోరుకుంటున్నాను. అయితే నా రెఫరల్ లింకు నేనెందుకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను, నేనెందుకు ఇంత అందరికీ రెఫరల్ చేస్తున్నాను, ఎందుకు అందరికీ రీచ్ అయ్యేలా వీడియోలు చేస్తున్నాను అనేది మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. చాలామంది 30-40 సంవత్సరాలు బట్టి బయట అబ్రాడ్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు. నేను ఇప్పుడున్న ప్రాజెక్ట్లో కూడా 55-60 సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా ఇంకా ప్రాజెక్ట్లో అంటే కుటుంబాన్ని పోషించడం కోసం, ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకోవడం కోసం ఇంకా కష్టపడుతున్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళు ఇది ఒక స్కోప్గా తీసుకొని మైనింగ్ చేసుకొని కాయిన్స్ దాచుకుంటే రేపు ఉదయం జనవరి తర్వాత ఒకవేళ మనం మైనింగ్ చేసిన కాయిన్స్ లిస్టింగ్లోకి వస్తే తక్కువలో తక్కువ రూపాయి నుంచి 100 రూపాయలు అనుకోండి, 85 రూపాయల నుంచి $100 అనుకోండి, కాయిన్కి ప్రైస్ వస్తే ఉపయోగపడుతుంది ప్రతి ఒక్కరికి అన్న సదుద్దేశంతోనే చేస్తున్నాను. అయితే నా రిఫరల్ లింక్కి ఏంటి, నేను యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశానంటే నేను ఈ రెఫరల్ లింక్లో అంబాసిడర్గా ఉన్నాను. అంటే అంబాసిడర్ అంటే నేను మీకు గైడెన్స్ ఇవ్వడానికి రెడీ అనమాట. నాకు పైనుంచి అప్డేట్స్ వస్తే అవి మీకు నేను షేర్ చేసుకుంటాను. ప్రజెంట్ ఇప్పుడు ఎన్నో అప్డేట్స్ వచ్చాయి, కానీ మీకు చెప్పడానికి ముందు మీరు నాకు ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుని నా లింక్తో సబ్మిట్ చేసుకొని రెఫరల్ ఐడి సబ్మిట్ చేసి ఈ రకంగా మీరు ముందుకొస్తే దాన్ని బట్టి నేను ఇంకా వీడియోలు చేయడానికి నేను WhatsApp link, Telegram link, Instagram link ఏవైనా కొత్తగా నేను చేసి మీకు అందుబాటులో ఉండి అన్ని అప్డేట్స్ ఇవ్వడానికి అవుతుంది. అయితే ఇప్పటి వరకు కూడా నాకు వచ్చిన రెస్పాన్స్ చాలా తక్కువ. దానివల్ల నేను ఇంకా వెనకడుగు వేస్తున్నాను. లేదంటే డైలీ ఒక వీడియో అప్లోడ్ చేసి నేను మీకు దగ్గర అవుదును. అయితే నేను చేసిన బయట 5-6 ప్రాజెక్టులు 10 ఇయర్స్లో 5-6 ప్రాజెక్టులు చేశాను. అందులో నాకు ఫ్రెండ్స్ దగ్గర దగ్గర 3-4 వేల మంది ఫ్రెండ్స్. కానీ నాకు చాలా తక్కువ మంది ఇప్పటి వరకు దగ్గర అయ్యారు. అంటే ఈ ఇంటర్లింక్ కాయిన్ గురించి దగ్గర అయ్యారు. మ్యాక్సిమం అందరూ కూడా చేసుకుంటే ఉపయోగం పడుతుందనే ప్రతి ఒక్క యూట్యూబరు చెప్తారు. యూట్యూబర్స్ అంటే వేరే వేరే అవ్వచ్చు. ఎందుకంటే ఇండియాలో ఉన్న యూట్యూబర్స్ ఏంటంటే ఇండియాలో కొత్తగా వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, నా రెఫరల్ లింక్ యాడ్ అవ్వండి అని చెప్తారు. నేను ప్రత్యేకించి వీడియోలు చేయడానికి కారణం ఏంటంటే నాలాగా ఫస్ట్ నుంచి ప్రాజెక్టుల్లో పనిచేసే ఫ్రెండ్స్ అందరికీ కూడా ఉపయోగపడడం కోసం నేను మెయిన్ ఆలోచిస్తున్నాను. సో ఇప్పుడు ఇంకొకసారి నేను ప్రాజెక్ట్ గురించి వివరిస్తాను, ఒకసారి వినండి. దాన్ని బట్టి మీరు డెసిషన్ తీసుకొని యాప్ డౌన్లోడ్ చేసుకొని నా రెఫరల్ ఐడి తోని లాగిన్ సబ్మిట్ చేసి లాగిన్ అయ్యి డైలీ మైనింగ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. First project, the first socialist project build on the real human network rewards for Interlink ID holders. అంటే నిజంగా ఒకరి నుండి ఒకరికి దీని గురించి ఎక్కువ మందికి తెలుసుకొని ఉపయోగపడే సోషల్ నెట్వర్క్ ప్రాజెక్ట్ అన్నమాట ఇది. ఇది అమెజాన్ అండ్ గూగుల్ వాళ్ళు ఇద్దరు కూడా ఈ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేశారు. ఇంటర్లింక్ అనే కాయిన్ యాప్ని లాంచ్ చేసింది ఫ్యూచర్ ప్రాజెక్ట్ కోసం. Future project Google and Amazon కలిపి ఫ్యూచర్ ప్రాజెక్ట్ గురించి చేశారు. ఇంటర్లింక్ చైన్ సిస్టమ్ అనేది ఒకటి ఉంటుంది. చైన్ సిస్టమ్ అంటే అర్థం ఏంటంటే నా దగ్గర నుంచి మీకు, మీ దగ్గర నుంచి ఇంకొకరికి ఈ రకంగా దీని గురించి తెలియజెప్పడమే ఇంటర్లింక్ ఉద్దేశం. చైన్ సిస్టమ్ అంటే కూడా అదే అర్థము. ఇంటర్లింక్ సంస్థ దీనిలో డ్యూయల్ టోకెన్ ఎకానమీని స్టార్ట్ చేసింది, సిస్టమ్ తీసుకొచ్చింది. డ్యూయల్ టోకెన్ సిస్టమ్ అంటే మనం ఇప్పుడు ప్రతి 4 గంటలకు ఒకసారి ITLG టోకెన్ని మనం మైనింగ్ చేసుకుంటాం. సపోజ్ కొత్తగా మీరు లాగిన్ అయ్యారు, మైనింగ్ చేస్తే 20 కాయిన్స్ వస్తాయన్నమాట ప్రతి 4 గంటలకు ఒకసారి. అయితే ఆ వచ్చే కాయిన్ ITLG coin అనమాట. ITLG coin లిస్టింగ్లోకి ITL coin అనేది లిస్టింగ్కి వెళ్తుంది. నేను దాని గురించి మళ్ళీ మీకు ఇప్పుడే చెప్తాను. టెక్నాలజీ మ్యాన్ పవర్తో బాండింగ్ పెంచుకునే ఈ కాయిన్ను మనకి ITLG, ITL అనేది రెండు ఉంటాయి. ITLG token మనం మైనింగ్ చేస్తే ITL మాత్రమే లిస్టింగ్లోకి వస్తుంది. దీనిలో ITL మరియు ITLG అనే రెండు టోకెన్స్ ఉన్నాయి కదా, ఈ రెండు టోకెన్స్ వేరు వేరు ప్రత్యేకతలు ఉంటాయి. అది ఎలా అంటే, ప్రస్తుతం మనం చేసే మైనింగ్ కాయిన్స్ని ITLG coin అంటారు. దాని పేరు ఇంటర్లింక్ జెనెసిస్ కాయిన్ అనమాట. ITLG coin total supply మనకి 100 బిలియన్స్ కాయిన్స్ ఉన్నాయి. సో ఈ యాప్ డౌన్లోడ్ చేసి పాస్వర్డ్ మరియు మెయిల్ ఐడి ఇచ్చి రిఫరల్ పర్సన్ ఫేస్ అంటే ఇప్పుడు ఫేస్ స్కాన్తో వెరిఫై అవ్వాలి. ఫస్ట్ వెరిఫై కంప్లీట్ చేస్తారో వారికి కాయిన్స్ చెల్లుబాటులో ఉంటాయన్నమాట. యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు ఒకరు ఒక ఫోన్లో రెండు లాగిన్ ఐడీలు చేసుకోవచ్చు. ఒక ఐడికి మీ ఫేస్ వెరిఫికేషన్ అయిపోద్ది, రెండో ఐడికి మీ ఫేస్ వెరిఫికేషన్ అవ్వదు. అది వేరే మీ ఫ్యామిలీ మెంబర్స్ వెరిఫికేషన్ చేసుకోవచ్చు. ఒకవేళ అలా ఫేస్ వెరిఫికేషన్ చేయలేని కాయిన్స్ ఎవరైతే మైనింగ్ చేస్తారో అవి చెల్లుబాటులో ఉండవు. కేవలం ఫేస్ వెరిఫికేషన్ చేసినవి మాత్రమే అవుతాయి. మీరు ప్రతి 4 గంటలకు ఒకసారి మైనింగ్ చేస్తే వచ్చే కాయిన్స్తో పాటు దీంట్లో గేమ్స్ ఆడి మరియు మీ యొక్క రిఫరల్ ఐడి వేరే వాళ్ళకి పంపించి కూడా కాయిన్స్ సంపాదించుకోవచ్చు. ఒక ఫోన్లో రెండు ఐడీలు మాత్రమే వేర్వేరు మెయిల్ ఐడీస్ ఇచ్చి లాగిన్ చేయొచ్చు. ఒక్కరికి ఒక్క ఐడి మాత్రమే ఫేస్ వెరిఫికేషన్ తీసుకుంటుంది. ఈ మైనింగ్ చేయడానికి కానీ యాప్ ఇన్స్టాల్ చేసి వాడేటప్పుడు కానీ మీ యొక్క బ్యాంకు మరియు ఆధార్ కానీ లేకపోతే గవర్నమెంట్ ఏ ప్రూఫ్ కానీ అడగదు. ఇవ్వకుండానే KYC అనేది ఫేస్ వెరిఫికేషన్ ద్వారా తీసుకుంటుంది. లాగిన్ అయ్యేటప్పుడు ఫేస్ స్కాన్ లేదా మెయిల్ లేదా పాస్వర్డ్ ఈ మూడు వీటిల్లో ఏదైనా ఒకటి మీరు ఉపయోగించి లాగిన్ అవ్వచ్చు. అయితే 3 రోజుల నుంచి 14 రోజుల్లో కానీ మీరు మైనింగ్ చేయడం ఆపేసినా మర్చిపోయినా అందులో ఉండే కాయిన్స్ మాత్రం బర్న్ అయిపోతాయి, అంటే మాయమైపోతాయి. ఈ యాప్ మరియు కంపెనీ మరిన్ని వివరాలు టెలిగ్రాము మరియు ఇంటర్లింక్ ఏ యాప్స్.aiలో కూడా మీరు చూసి తెలుసుకోవచ్చు. ఖచ్చితంగా మీరు ఈ విషయాల గురించి తెలియచెప్పే అంబాసిడర్ అంటే నేను ఈ రిఫరల్ లింక్, నా రిఫరల్ లింక్ ఐడి 52527011 ID referral లింక్లో ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టి మీరు 1000 కాయిన్స్ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. మీరు రిఫరల్ లింక్ ఐడి కొట్టి సబ్మిట్ అయిన తర్వాత మీ ఫేస్ వెరిఫికేషన్ కంప్లీట్ అయ్యాక మీరు మీ రిఫరల్ ఐడిని వేరే వాళ్ళకి పంపించి మీ ద్వారా కానీ ఎవరైనా యాప్ డౌన్లోడ్ చేసుకొని మీ రిఫరల్ లింక్ అందులో కొట్టి సబ్మిట్ కొడితే మీకు మళ్ళీ 500 కాయిన్స్ వస్తాయి. సో ఇలా కూడా కాయిన్స్ ఎర్న్ చేసుకోవచ్చు.
మీకు దీని గురించి పూర్తి వివరాలు తెలియచెప్పడం కోసం నేను ప్రోగ్రెస్ తయారు చేశాను. ఐటీఎల్జీ కాయిన్స్ మైనింగ్ చేస్తున్నారంటే ఐటీఎల్ కాయిన్ కూడా మీరు మైనింగ్ చేస్తున్నట్టే లెక్క. ఎందుకంటే ఐటీఎల్జీ కాయిన్ను మనం చేసేటప్పుడు ప్రతి 4 గంటలకు వచ్చే 20 కాయిన్స్ అనేది అవన్నీ మీకు వాలెట్లో చూపిస్తాయి, యాప్లో చూపిస్తాయి. ఐటీఎల్జీ హోల్డర్స్కి ఐటీఎల్ సప్లై నుండి 50% ఐటీఎల్ కాయిన్స్ ఇస్తారు. అంటే ఇప్పుడు సపోజు 10,000 కాయిన్స్లో 50% కాయిన్స్ని మీకు ఐటీఎల్ కాయిన్స్ కింద లిస్టింగ్లో కనిపిస్తాయి. 2025 డిసెంబర్ లేదా మార్చ్ 2026 లోపు మీకు ఈ ఐటీఎల్ కాయిన్ అనేది లిస్టింగ్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంది. ఐటీఎల్ కాయిన్స్ అమ్మరు. ఐటీఎల్జీ కాయిన్స్ మైనింగ్ చేసిన వారి దగ్గర మాత్రమే ఐటీఎల్ కాయిన్స్ అనేవి ఉంటాయి. సో టోటల్ ఐటీఎల్ సప్లై వచ్చి 10 బిలియన్స్ కాయిన్స్ సప్లైలో ఉన్నాయి. ఆల్రెడీ న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజ్లో ఐటీఎల్ కాయిన్ ఎక్స్చేంజ్లో వస్తుందని ప్రకటన కూడా ఇచ్చారు. మీరు మీ ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్తో అయినా ఎక్కువగా అనుసంధానం అంటే మీ రిఫరల్ లింక్ ఐడితో ఎక్కువ మందిని మీరు రిఫరల్ చేసి మీరు చేరుకున్నారనుకోండి, మీరు అంబాసిడర్గా కూడా అవ్వచ్చు. అంబాసిడర్ అవ్వడం అంటే ఇప్పుడు మీరు వేరే వాళ్ళకి చెప్పడానికి మీరు దానికి సన్నిహితం రెడీ అయినట్టు లెక్క. అలా చేయడం వల్ల మీకు కంపెనీ నుంచి కూడా సపోర్టివ్ అంటే కంపెనీ అప్డేట్స్ అనేవి మీకు డైరెక్ట్గా తెలియజేయడానికి రెడీగా ఉంటుంది కంపెనీ. ఇవి డిజిటల్ రూపంలో ఉంటాయి కాబట్టి వీటి విలువ డిమాండ్ సరఫరా ఆధారంగా మారుతూ ఉంటుంది. ఇవి ప్రజెంట్ ఆల్రెడీ ఈ ఇంటర్లింక్ యాప్కి ఎన్నో కంపెనీలు సహకత్వం వహిస్తున్నాయి. సో బుల్ మార్కెట్ ఆన్లైన్లో కూడా మీరు దీని గ్రాఫ్ త్వరలో చూడొచ్చు. దీని గురించి ఇంకా మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వారైతే. Thank you everyone.